Friends, welcome back to my new video అండి. ఈరోజు వీడియోలో ఒక బ్యూటిఫుల్ చిన్నపిల్లల లెహంగా జాకెట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్లో నేను ఈరోజు లెహంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీతో చాలా డీటెయిల్గా షేర్ చేస్తానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వీడియోలో నేను ఈ బ్లౌజు ఎలా డిజైన్ చేస్తానో ఆ బ్లౌజ్ వీడియో కూడా పెడతాను. ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ లెహంగా కటింగ్ కోసం నేను ఇక్కడ 2 మీటర్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. అలాగే 1.5 మీటర్ నేను లైనింగ్, కాటన్ లైనింగ్ తీసుకున్నాను. ఇక్కడ 2 to 3 years పాపకండి ఈ లెహంగా కరెక్ట్గా సరిపోతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ లైనింగ్ కట్ చేసుకుంటాను. లైనింగ్ని కట్ చేయడానికి లైనింగ్ ఇక్కడ నేను డబల్ ఫోల్డ్లో పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత దాన్ని 4 ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాను. సింపుల్గా మనం విత్ వైజ్ 4 ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలండి 1.5 మీటర్ లైనింగ్. సో కింద ఒక లైన్ డ్రా చేసుకున్నాను. ఇక్కడ నేను లెహంగాకి బాడీ పార్ట్ సెపరేట్గా యాడ్ చేస్తానండి. చిన్నపిల్లలకి బాడీ కంపల్సరీ మనం యాడ్ చేయాలి లెహంగాకి. సో ఇక్కడ బాడీ పార్ట్ కోసం 9 ఇంచెస్ నేను కింద వదిలేసి ఫుల్ లెహంగా లెంత్ ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఫుల్ లెహంగా లెంత్ 30 ఇంచెస్ అండి. సో కింద 9 ఇంచెస్ నేను వదిలేసి లెహంగా 30 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. సో 26 ఇంచెస్ ఇక్కడ వెస్ట్ ఉందండి. పాప వెస్ట్ నడుము కొలుతుంది. సో 26ని మనం 4తో డివైడ్ చేసుకోవాలి. 4తో డివైడ్ చేసుకుంటే 6.5 ఇంచెస్ వస్తుంది. ఇక్కడ 6.5 ఇక్కడ మనం మార్క్ చేసి 1 ఇంచెస్ ఎక్స్ట్రా మనం కుట్లకి మార్క్ చేయాలండి. మార్క్ చేసిన తర్వాత ఇది 4 ఫోల్డ్లో ఉందండి. అంటే back part and front part రెండు ఇక్కడ మనకి వచ్చేస్తుంది. చివర మనం 2 ఇంచెస్ పైకి ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకుని సైడ్ ఇలాగా మనం టేప్ హెల్ప్తో క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలండి. చేసుకుని కింద ఆ మార్క్ వరకు నేను ఇక్కడ కొద్దిగా రౌండ్ షేప్ ఇస్తున్నానండి. సో ఇలా మనం లైనింగ్ని కట్ చేసుకోవాలి. దీనిపైన మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ప్లేట్స్ని అటాచ్ చేసుకోవాలండి. సో చాలా ఈజీగా only length marking and waist measurement మార్కింగ్తో మీరు ఇక్కడ లైనింగ్ కటింగ్ చేసుకోవాలి. బాడీ పార్ట్ సెపరేట్గా యాడ్ చేస్తాను కాబట్టి బాడీ పార్ట్కి 9 ఇంచెస్ నేను కింద వదిలేసి లెంత్ మార్కింగ్ చేసుకున్నానండి. లేకపోతే మీరు పూర్తిగా ఫుల్ లెంత్లో మీ బాడీ పార్ట్ మీరు ఎంత పెట్టుకోవాలి అనుకుంటున్నారో అంత మెజర్మెంట్ మీరు మైనస్ చేసి ఇక్కడ లైనింగ్ కటింగ్ చేసుకోండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా ఇక్కడ లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. సో దీంట్లో కూడా 9 ఇంచెస్ పైన బాడీ అటాచ్ కోసం వదిలేసాను. కింద వదిలేసి ఇక్కడ 30 ఇంచెస్ ఫుల్ లెంత్ నాకు కావాలి. సో 30లో 1 ఇంచెస్ ఎక్స్ట్రా పైన కుట్లకి మార్జిన్ ఇచ్చి 31 ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తానండి. కింద 9 ఇంచెస్ మాత్రం ఇక్కడ వదిలేయాలండి.
వదిలేసిన తర్వాత 4 ఇంచెస్ ఎక్స్ట్రా నేను ఇక్కడ ఫిల్ట్ వేస్తానండి. అంటే తర్వాత వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవడానికి 4 ఇంచెస్ ఎక్స్ట్రా ఫిల్ట్ వేయడానికి పూర్తిగా నేను కింద 9 ఇంచెస్ వదిలేసి 35 ఇంచెస్ దగ్గర లెహంగా లెంత్ మార్క్ చేసుకున్నానండి. 4 ఇంచెస్ మనం ప్లీట్స్ వేసుకోవాలి ఇక్కడ. అంటే దానికి ఫిల్ట్ వేస్తాం కదా చిన్నపిల్లల లెహంగాకి, ఆ ఫిల్ట్ కోసం 4 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను నేను. సో టోటల్గా 35 ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తున్నాను. ఇక్కడ కూడా క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, 4 ఫోల్డ్లో ఉంది. 4 ఫోల్డ్లో పెట్టుకుంటే అండి front part and back part ఒకసారి మనం కటింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కట్ చేసేస్తున్నాను. చేసిన తర్వాత ఇదంతా మనం లైనింగ్ వెస్ట్కి ప్లీట్స్ లాగా అడ్జస్ట్ చేయాలండి. ఇక్కడ బాడీ పార్ట్ కట్ చేయాలండి. ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేయడానికి ఫస్ట్ ఈ డబల్ ఫోల్డ్లో ఉంది కాటన్ లైనింగు, దీన్ని మనం 4 ఫోల్డ్లో పెట్టుకోవాలండి. ఫోల్డ్ చూడండి, ఇక్కడ ఈ విధంగా మనం పెట్టుకోవాలి. అక్కడ ఓపెన్ సైడ్ 1.5 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా వదిలేసి మనం 4 ఫోల్డ్ చేసుకోవాలండి. అంటే హుక్ I పట్టీ కోసం మనం ఎక్స్ట్రాగా 1.5 ఇంచెస్ వదిలేయాలి. ఫస్ట్ లెంత్ మార్కింగ్ 10 ఇంచెస్ దగ్గర చేసుకున్నాను. 9 ఇంచెస్కి రెడీ బాడీ నాకు కావాలి. సో 10 ఇంచెస్ దగ్గర లెంత్ మార్కింగ్ చేసుకుని ఇక్కడ నుంచి అంటే ఫోల్డెడ్ సైడ్ దగ్గర నుంచి షోల్డర్ మార్కింగ్ ఇక్కడ చేసుకుంటున్నాను. 4.5 ఇంచెస్ షోల్డర్ మార్కింగ్ చేశాను. 2 ఇంచెస్ నెక్ బ్రాడ్ పెట్టుకున్నానండి. సో ఆపోజిట్ సైడే మనం నెక్ మార్కింగ్ ఇక్కడ చేసుకోవాలండి, బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా. నెక్ లెంత్ ఇక్కడ నేను 5 ఇంచెస్ పెట్టుకున్నాను. అలాగే ఆర్మ్ రౌండ్ లెంత్ కూడా 5 ఇంచెస్ పెట్టుకున్నానండి. సో ఇలా బాక్స్ లాగా మనం షేప్ ఇచ్చి ఇది ఆర్మ్ రౌండ్ ఇక్కడ డ్రా చేసానండి. ఇక్కడ మనం ఆపోజిట్ సైడ్ మనం నెక్ డ్రా చేసుకోవాలండి. సో లోపల బాడీకి మీరు కొద్దిగా నెక్ ఎక్కువ పెంచుకోవాలండి, కొంచెం డీపే పెట్టుకోవాలి. సో 5 ఇంచెస్కి back part and front part neck marking ఇక్కడ చేసుకున్నాను. చెస్ట్ మార్కింగ్ కోసం 27 అండి chest measurement. So 6.75 inches దగ్గర మార్క్ చేశాను. అలాగే వెస్ట్ వచ్చేసి 25 ఇంచెస్ అండి. 25 ఫోర్త్ పార్ట్ 6 అండ్ క్వార్టర్ ఇక్కడ మార్క్ చేసి 1 ఇంచెస్ డాట్స్ కోసం ఇక్కడ వేసుకున్నానండి. చిన్నపిల్లలకి హాఫ్ ఇంచెస్ డాట్స్ కోసం ఇచ్చినా మీరు సరిపోతుందండి. సో ఇక్కడ నేను బాడీ పార్ట్ కట్ చేసేస్తున్నాను. ఎలా అయితే మార్కింగ్ చేశానో పూర్తిగా అలాగే నేను కటింగ్ చేసేసుకుంటున్నానండి. సో ఇలా మనం బాడీ పార్ట్ కట్ చేసుకోవాలి. సైడ్ ఆర్మ్ రౌండ్ దగ్గర సైడ్ మీకు అడ్జస్ట్మెంట్కి ఎక్కువ క్లాత్ కావాలి అనుకుంటే మీరు ఇక్కడ క్లాత్ని యాడ్ చేసుకోవచ్చండి. కొద్దిగా ఒక రౌండ్ షేప్లో సైడ్ కట్ చేయాలండి. సో ఇలాగ మనం బాడీ పార్ట్ కట్ చేయాలి. ఎక్స్ట్రా 1.5 ఇంచెస్ ఏదైతే ఉంది అక్కడ మనం చిన్న చిన్న కట్ పెట్టుకోవాలండి. పైన కింద పెట్టుకుంటే అది ఫోల్డింగ్లో వెళ్తుంది కాబట్టి మీకు ఈజీగా ఉంటుందండి.
ఇది ఫ్రంట్ పార్ట్ అండి. తర్వాత ఇది ఓపెన్ ఉన్నది బ్యాక్ పార్ట్. దీన్ని మనం ఎలా ఫోల్డ్ చేసుకుని stich చేయాలో ఇప్పుడు చూద్దామండి. So first back part ready చేద్దామండి. బ్యాక్ పార్ట్ ఇప్పుడు కూడా రైట్ హ్యాండ్ సైడ్ మీరు హుక్ పట్టి వేసుకోవాలండి. హుక్ పట్టి వేయడానికి ఏదైతే 1.5 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది కదా, అదంతా లోపల వైపుకి ఫోల్డ్ చేసేసుకోవాలి. మీరు పూర్తిగా లోపల వైపుకి ఫోల్డ్ చేసేసారండి. కానీ ఐ పట్టి అలా కాదండి. ఐ పట్టి కొద్దిగా మనం ఒక పావు ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసి ఆ మార్క్ వరకు మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మార్కింగ్ కనిపిస్తూ ఉండాలండి ఫోల్డ్ చేసేటప్పుడు. ఇక్కడ ఒక stich వేసేసుకోవాలి. సో ఇలాగా మనం ఓవర్లాప్ చేస్తే కరెక్ట్గా నెక్ అనేది ఇక్కడ రెడీ అవుతుందండి. ఇక్కడ చూడండి, ఈ రెండు ఒకదానిపైన ఒకటి పెట్టేసి మనం కింద దీన్ని అటాచ్ చేసేసుకోవాలండి. సో కింద నేను ఎలా అయితే మార్కింగ్ చేస్తున్నానో హుక్ I పట్టి పైన పెట్టి ఇలా మనం అటాచ్ చేసేసుకోవాలండి. కుట్టు వేసేసుకోవాలి. వేసుకుంటే ఇలాగ అటాచ్ అయిపోతుంది. సో బ్యాక్ పార్ట్ మనం ఇలా రెడీ చేసుకోవాలి. ఇలాగా హుక్స్ అండ్ ఐని మనం ఇలాగ ఇక్కడ యాడ్ చేయాలండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ తెచ్చి ఆపోజిట్లో పెట్టండి. షోల్డర్ని ఇక్కడ అటాచ్ చేసుకోవాలి. షోల్డర్ని అటాచ్ ఇలా చేసుకున్న తర్వాత మనం నెక్కి అండ్ ఇక్కడ క్రాస్ పట్టి మనం ఆర్మ్ రౌండ్కి అండ్ నెక్కి యాడ్ చేయాలి. సో ఇక్కడ చూడండి, క్రాస్ పట్టి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను పూర్తిగా రౌండ్కి, ఆర్మ్ రౌండ్కి ఇలా క్రాస్ పట్టి అటాచ్ చేసి తిప్పేస్తానండి. సో బ్లౌజ్ నెక్కి మనం క్రాస్ పట్టి ఎలాగైతే తిప్పుతామండి, సేమ్ అదే ప్రాసెస్లో మనం ఆర్మ్ రౌండ్కి అలాగే నెక్ రౌండ్కి కూడా క్రాస్ పట్టి తిప్పేసి దాన్ని మళ్ళీ ఇంకొకసారి లోపల వైపుకి ఫోల్డ్ చేసి పైన టాప్ stich వేసుకోవాలండి. సో ఆర్మ్ రౌండ్ అండ్ నెక్ని మనం ఇలాగా రెడీ చేసుకోవాలి. సో ఫస్ట్ క్రాస్ పట్టి ఇక్కడ అటాచ్ చేసి లోపల వైపుకి తిప్పేసానండి నేను. చూడండి, లోపల వైపుకి తిప్పేసి stich చేసుకున్నాను. చేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి తీసేసానండి. తీసిన తర్వాత మనం ఈ ఏదైతే ఇక్కడ పైపింగ్ లాగా వేసాను కదా, దాన్ని లోపల వైపుకి తిప్పేసి పైన టాప్ stich ఇక్కడ వేసుకోవాలండి. నెక్కి కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఈ పట్టీని ఏదైతే డబుల్ ఫోల్డ్లో stich చేసామో దాన్ని లోపల వైపుకి తిప్పేసి మనం పైన టాప్ stich వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా ఉంటుందండి arm round and neck. So దీన్ని ఒకసారి మనం ఐరన్ చేసి పూర్తిగా సెట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు back part and front part కోసం డాట్స్ కోసం మార్జిన్ వదిలేం కదా, అక్కడ మనం back part and front part dots వేసేసుకోవాలి. సో ఇలాగా డాట్స్ వేసేసి నేను బాడీ పార్ట్ని రెడీ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ ఫిట్టింగ్ జాయింట్స్ వేసుకోవాలండి. సో దీన్ని మనం బ్యాక్ వైపుకి తిప్పేసి chest marking and waist measurement marking ఇక్కడ చేసుకోవాలి. సో చెస్ట్ వచ్చేసి 27 ఇంచెస్ అండి. సో 27 fourth part 1/4 to 7 inches దగ్గర మార్క్ చేశాను. అలాగే వెస్ట్ ఫోర్త్ పార్ట్ 25 6 1/4 దగ్గర మార్క్ చేశానండి. చేసి మనం ఇలాగా ఒక 2-3 మార్జిన్ లైన్ కూడా ఇక్కడ వేసుకోవాలండి అటాచ్ చేసిన తర్వాత. సో ఇప్పుడు బాడీ పార్ట్ ఇలాగా stich చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మనం బాడీ పార్ట్ని నీట్గా రెడీ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత చూడండి, సైడ్ ఫిట్టింగ్ జాయింట్ చేసిన తర్వాత చాలా ఫినిషింగ్గా మనకి ఇక్కడ బాడీ పార్ట్ రెడీ అయిందండి. సో దీన్ని మనం లెహంగాకి అటాచ్ చేయాలండి. బాడీ పార్ట్ రెడీగా ఉంది. సో ఇప్పుడు లెహంగా ప్రిపేర్ చేసేసుకుందామండి. సో హుక్ I పట్టీ కోసం కూడా బ్యాక్ ఓపెన్ ఉంది. సో ఇలా మనం దీన్ని పక్కన పెట్టేసి లెహంగా కోసం ఏదైతే లైనింగ్ కట్ చేసాం కదా, లైనింగ్ని ఫస్ట్ మనం సైడ్ జాయింట్ చేసుకోవాలండి. 2 పార్ట్స్ని సైడ్ జాయింట్ చేసుకోవాలి. చేసుకుంటే ఇలా ఉంటుందండి జాయింట్ చేసుకుంటే. ఇప్పుడు దీనిపైన మనం వెస్ట్ వైపు చిన్న చిన్న ప్లీట్స్గా మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకోవాలండి. అటాచ్ చేసుకునే ముందు మనం ఫిల్ట్ ఇక్కడ వేసుకోవాలండి. 4 ఇంచెస్ ఎక్స్ట్రా వదిలేం కాబట్టి 2 ఇంచెస్ ఇక్కడ ఫిల్ట్ వేయాలి. సో ఇలాగా దీనిపైన బార్డర్ పూర్తిగా కవర్ అవ్వకుండా మనం బార్డర్ పైన ఫిల్ట్ వచ్చేలాగా చూసుకోవాలి ఫ్రెండ్స్. సో ఫిల్ట్ వేసి తర్వాత మనం లెహంగా లెంత్ కూడా కరెక్ట్గా ఉండేలాగే చూసుకోవాలండి. సో ఇలా ఫిల్ట్ వేయడానికి 2 ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేస్తున్నానండి. బార్డర్ కవర్ అవ్వకుండా కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలండి. మనం 2 ఇంచెస్ దగ్గర పూర్తిగా మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇక్కడ మార్కింగ్ చేసుకుంటే మనకి ఫిల్ట్ వేయడానికి ఈజీగా ఉంటుందండి. ఫిల్ట్ వేసిన తర్వాత మనం లైనింగ్ వెస్ట్కి చిన్న చిన్న ప్లీట్స్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని అడ్జస్ట్ చేయాలండి. సో పూర్తిగా వెస్ట్కి నేను ప్లీట్స్ అంతా ఇక్కడ అడ్జస్ట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీట్స్ అన్నీ ఈక్వల్ సైజులో ఉండేలాగా మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇలా ప్లీట్స్ని అడ్జస్ట్ చేసిన తర్వాత మనం ఒకసారి లోలో పెట్టుకునండి హీట్ని, ఒకసారి ఐరన్ చేసుకోవాలి నీట్గా. సో మీకు ఐరన్ ఎక్కువ హీట్ లేకుండా చూసుకోవాలండి. మీకు ఎక్కువ హీట్ అనిపిస్తే మీరు ఐరన్ ఆఫ్ చేసి కూడా ఇక్కడ ఒకసారి ఐరన్ చేసుకోండి. సో పూర్తిగా ప్లీట్స్ని ఐరన్తో నేను ఇక్కడ అడ్జస్ట్ చేస్తానండి.
ఇక్కడ ఐరన్ చేసిన తర్వాత నేను వెస్ట్ అటాచ్ చేస్తానండి. బాడీ పార్ట్కి ఈక్వల్గా మనం ఫ్లేర్ పార్ట్ కూడా ఉండాలి కాబట్టి ఇక్కడ మార్క్ చేసి ఈక్వల్గా మనం సైడ్ అటాచ్ చేసేసుకోవాలండి. సైడ్ ఇక్కడ అటాచ్ చేసిన తర్వాత అండి మనం వన్ సైడ్ కార్నర్ దగ్గర నుంచి పట్టుకుని మనం వెస్ట్ అండ్ బాడీ పార్ట్ వెస్ట్ని హాఫ్ ఇంచ్ మార్జిన్లో పూర్తిగా రౌండ్గా stich చేసుకోవాలండి. సో ఇలా చూడండి, ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఏదైతే ఎక్స్ట్రా మార్జిన్ క్లాత్ ఉంది ఆ క్లాత్ని మనం ఒకసారి లోపల వైపుకి ఫోల్డ్ చేసి ఇలా పూర్తిగా రౌండ్గా మనం హాఫ్ ఇంచ్ మార్జిన్ ఇస్తూ stich చేయాలండి. డబల్ stich కూడా ఇక్కడ వేసుకోవాలి. సో ఇలాగా లెహంగా ప్రిపేర్ అయిపోతుందండి. లోపల లైనింగ్ని ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి మనం లోపల వైపు stich చేసుకోవాలి. సో ఇలా పూర్తిగా లెహంగా రెడీ అయిపోతుంది. దీని మీద బ్లౌజ్ నేను ఎలా డిజైన్ చేశానో అది కూడా నెక్స్ట్ వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తానండి. సో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చాలా బ్యూటిఫుల్గా ఇక్కడ లోపల బాడీ పెట్టి లెహంగా ఇక్కడ రెడీ అయిందండి. దీనిపైన బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్తో మీతో షేర్ చేస్తానండి. సో మీరు ఇలా లెహంగా ప్రిపేర్ చేసుకోండి. 2 to 3 inches పాపకి అయితే ఇది కరెక్ట్గా సరిపోతుందండి. బ్యాక్ కూడా ఓపెన్ ఉంటుంది కాబట్టి మీకు ఇక్కడ హుక్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే బటన్స్ కూడా ఇక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు అండి. సో చిన్నపిల్లల లెహంగా ఇక్కడ నేను పూర్తిగా stich చేసేసాను. నెక్స్ట్ సో ఇక్కడ వరకు మీరు వీడియోని చూసుంటే friends, thank you so much for watching my video అండి.